సిద్దిపేట జిల్లా గజ్వేల్లో నిర్వహించిన శ్రీ వీర హనుమాన్ విజయోత్సవ శోభయాత్రలో శ్రీ సరస్వతి విద్యాపీఠం సిద్దిపేట జిల్లా కార్యదర్శి సాంబశివరావు ముఖ్య వక్తగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హనుమంతుడు నిస్వార్థంగా రామకార్యం కోసం పనిచేశారని, ఆయనను ఆదర్శంగా తీసుకుని మనమంతా దేశహితం కోసం, ధర్మరక్షణ కోసం పనిచేసి రామరాజ్యం స్థాపించడం కోసం మన ఓటు అనే ఆయుధాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. స్థానిక పూజారి రాజశేఖర శర్మ మాట్లాడుతూ హిందూ ధర్మ రక్షణ కోసం యావత్ హిందూ సమాజం కలిసి రావటం ఆనందదాయకమని, అందరికీ శోభయాత్ర విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. సామాజిక సమరసతా వేదిక తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ ఆకుల నరేష్ బాబు మాట్లాడుతూ ప్రస్తుతం మన దేశం ఎదుర్కొంటున్న అక్రమ చొరబాట్లు, క్రైస్తవ మత మార్పిడిలు, జనాభా అసంతులనం, ఓటు బ్యాంకు రాజకీయాలకు ఏకైక పరిష్కారం హిందూ ఐక్యత అని, మనమంతా హనుమంతుణ్ణి ఆదర్శంగా తీసుకుని నిస్వార్థంగా ఓటు అనే వజ్రాయుధాన్ని సద్వినియోగం చేసుకుని హిందువుల ప్రయోజనాలు కాపాడే ప్రభుత్వాన్ని అధికారంలోకి రావటానికి కృషి చేయాలని కోరారు.
ఈరోజు హనుమాన్ విజయోత్సవ శోభయాత్ర సందర్భంగా గజ్వేల్ నగరం లోపల ఏదైతే కార్యక్రమం నడుస్తుందో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సమస్త హిందూ బంధువులందరికీ హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు. హనుమంతుడు అంటే ఒక నిష్కలంకమైనటువంటి రామభక్తుడు, అతులిత బలధాముడు, నిస్వార్థ సేవకుడు. హనుమంతుని మనమందరం ఆదర్శంగా తీసుకొని ప్రస్తుతం మన దేశం ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నదో, ఉగ్రవాదము, అక్రమ చొరబాట్లు, అదేవిధంగా జనాభా అసంతులనము, మత మార్పిళ్ళు, దీనివల్ల హిందువుల జనాభా తగ్గిపోతుంది, హిందువులకు రక్షణ లేకుండా పోతుంది. కాబట్టి ఏదైతే హనుమంతుణ్ణి మనం ప్రేరణగా ఆదర్శంగా తీసుకొని నిస్వార్థంగా ప్రతి ఒక్కరూ దేశం కోసం, దేశహితం కోసం, ధర్మరక్షణ కోసం నిస్వార్థమైనటువంటి హనుమత్ భక్తులుగా మనమందరము నిస్వార్థంగా దేశం కోసం ప్రయత్నం చేయాల్సిందిగా ఈ సందర్భంగా హిందూ బంధువులందరికీ నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను. జై
శ్రీరామ్, జై శ్రీరామ్,
జై హనుమాన్, జై జై హనుమాన్.
భారత్ మాతాకి. హనుమంతుడు స్వచ్ఛమైనటువంటి నిస్వార్థ సేవాపరాయణుడు, నిష్కలంక దేశభక్తుడు. తన యొక్క స్వార్థాన్ని కూడా ఎక్కడా ఆలోచించకుండా రామకార్యంలో అందరం కూడా సక్రియంగా ఉండి దేశాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఎవరో ఏదో మనకి ఉచితంగా ఇస్తారు కదా, దాన్ని అనుభవిద్దామని ఆలోచన పెట్టుకోకుండా, మనకి వెనిజులా ఉదాహరణ మనకు తెలుసు. ఎంతో గొప్పదైన దేశము ఈరోజు అన్నీ ఉచితంగా ఇచ్చిన మూలాన్ని వాళ్ళు మొత్తం ప్రపంచాన్ని కూడా అడుక్కు తినే పరిస్థితి ఏర్పడుతోంది. ఇది మనకు వద్దు. ఇది యువత గుర్తుపెట్టుకోండి. ఉత్తినే ఇంటి దగ్గర కూర్చుని మనకి డబ్బులు ఇస్తే కనుక మన పబ్బం గడిచిపోదు, కష్టపడాలి. అందుకే నేను చెప్తాను, హనుమంతుని ఆదర్శంగా తీసుకోండి. హనుమంతుడు తనకి ఎటువంటి సంబంధం లేకపోయినా తన రాజు అయినటువంటి సుగ్రీవుడు చెప్పిన ఉద్దేశంతో మొత్తం రాముడి వెనకాలంతా తిరిగి రామకార్య సేవా దురంధరుడయ్యి మొత్తం రామకార్యాన్ని చక్కబెట్టి చూసి రమ్మంటే కాల్చి వచ్చి కూడా అటువంటి సేవలో నిమగ్నమయ్యాడు. నిస్వార్థ సేవాపరాయణుడు, ఏమీ ఆలోచించకుండా అంతా రామపట్టాభిషేకం అయిన తర్వాత మళ్ళీ తను మంత్రిగా అక్కడికి వెళ్ళిపోయాడు. ఇది ప్రతి యువత కూడా అలవాటు చేసుకోవాలి. మనం పని చెయ్యాలి, చక్కటి పని చేయాలి, సక్రియంగా చెయ్యాలి. ఈ పని తాలూకు ఫలితాన్ని మనం అనుభవించాలి. దీని యొక్క ఇంపాక్ట్ మన భారతదేశం మీద ఖచ్చితంగా ఉంటుంది, ఉండాలి. మనం అనుకున్నట్టుగానే ఇప్పటికి మనం 5వ ప్రపంచ మొత్తం మీద ఆర్థిక స్థితిలో ఎదిగా మనం కొద్ది కాలంలోనే ప్రపంచాన్ని శాసించే శక్తి మనకు వస్తుంది. దీనికి కారణం అనేక రకాల మిషన్స్ లాంటి ఎగుమతులు అవి పెరగడము, కేంద్రంలో ఒక నిస్వార్థ సేవ కలిగినటువంటి వ్యక్తులు ఉండడము. కనుక మనం ఏంటంటే దీనంతా దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎలక్షన్స్లో ఇంటి దగ్గర మనం కూర్చోకుండా మనం ఖచ్చితంగా ఓటేస్తూ 10 మందికి కూడా ఓటే గొప్పదనం చెప్పి ఎవరైతే మన యొక్క ధర్మాన్ని రక్షిస్తారో వాళ్ళకి ఓటేస్తే కనుక ఒక రామాలయం వచ్చినట్టే మళ్ళీ మనకి సోమనాథ్ దేవాలయం రావచ్చు, మధుర దేవాలయం రావచ్చు, మిగతా అన్నీ కూడా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాదు 370 ఆర్టికల్ ఏ విధంగా పోయిందో మనకి 30A 30B కూడా ఉన్నాయి. మన హిందూ దేవాలయాలన్నీ కూడా దీని యొక్క డబ్బులంతా కూడా ప్రభుత్వానికి వెళ్తుంది. ఆ రెండు ఆర్టికల్స్ కానీ తీసేస్తే మన హిందూ దేవాలయాల్ని మనమే ఇచ్చేసుకోవచ్చు, దాని తాలూకు డబ్బులు మనకే వస్తాయి. తద్వారా మొత్తం దేశం అంతా కూడా రామనామయం అవుతుంది. అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండి మళ్ళీ రామరాజ్యాన్ని మనం స్థాపిస్తాం. ఈ ఆశ నాకుంది. అందరూ అటువంటి ఆశ కలగాలని చెప్పి ఆశిస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.